ఇంట్రొడక్షన్. మన శరీరానికి మద్దతు ఇచ్చే ముఖ్యమైన భాగం వెన్నుముక. కానీ నేటి కాలంలో ఎక్కువసేపు కూర్చోవటం, ఫోన్ వాడకం, ఒత్తిడి, కూర్చొని చేసే పనుల వలన వెన్నునొప్పి చాలా సాధారణమైపోయింది. ఔషధాలు తాత్కాలిక ఉపశమనం ఇస్తాయి, కానీ సమస్య మళ్ళీ వస్తుంది. ఇప్పుడు కొత్త మార్గం, మ్యాగ్నెటిక్ థెరపీ ద్వారా వెన్నునొప్పి నుంచి శాశ్వత ఉపశమనం సాధ్యమా? చూద్దాం. What causes back pain? వెన్నునొప్పికి ప్రధాన కారణాలు: పూర్ పోస్చర్, తప్పుగా కూర్చునే విధానం, లో బ్లడ్ సర్క్యులేషన్, రక్త ప్రసరణ మందగించటం, ఇన్ఫ్లమేషన్, కండరాల వాపు, స్పైనల్ కంప్రెషన్, డిస్క్ మధ్య ఒత్తిడి, lack of oxygen supply, oxygen లోపం. ఈ ఐదు కారణాల మూలం ఒకటే, రక్త ప్రసరణ తగ్గిపోవటం. How magnetic therapy works? Magnetic therapy అంటే శరీరంలోని రక్తంలో ఉన్న ఐరన్ను ప్రభావితం చేసే శక్తివంతమైన చుంబక శక్తి. ఈ చుంబకాలు రక్తనాళాలపై ప్రభావం చూపి విస్తరణ కలిగిస్తాయి. దాంతో రక్త ప్రసరణ రెండింతల వేగంగా జరుగుతుంది. ఆక్సిజన్ అధికం మెరుగవుతుంది. టాక్సిన్లు బయటకు వెళ్తాయి. Internal path. ఇప్పుడు మనం లోపల జరిగే మార్గాన్ని చూద్దాం. రక్తం గుండె నుండి నడుము భాగానికి వస్తుంది. వెన్నుముక చుట్టూ చిన్న చిన్న కండరాల నాళాలు ఉంటాయి. ఈ ప్రాంతాల్లో రక్తం నిలిచిపోతే ఆక్సిజన్ సరఫరా తగ్గి కండరాలు గట్టిపడతాయి. మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఈ నాళాలను రిలాక్స్ చేసి రక్త ప్రవాహం తిరిగి పునరుద్ధరిస్తుంది. Pain relief mechanism. Magnetic therapy ద్వారా రక్త ప్రసరణ పెరగటంతో ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది, నర్వ్ ప్రెషర్ తగ్గుతుంది, మజిల్ స్టిఫ్నెస్ తగ్గుతుంది, ఆక్సిజన్ సప్లై పెరుగుతుంది, పెయిన్ సిగ్నల్ ట్రాన్స్మిషన్ స్లో అవుతుంది. దాంతో నొప్పి స్వయంగా తగ్గిపోతుంది. Relaxation and regeneration. Magnetic శక్తి కేవలం నొప్పి తగ్గించటమే కాదు, శరీరంలో సెల్ రీజనరేషన్ కూడా వేగవంతం చేస్తుంది. కండరాల కణాలు కొత్త ప్రోటీన్లు సృష్టించి దెబ్బతిన్న టిష్యూలను పునరుద్ధరిస్తాయి. Usage and application. Back pain కోసం సాధారణంగా ఉపయోగించే మ్యాగ్నెటిక్ ఉత్పత్తులు: magnetic belt, magnetic mattress, magnetic pad, magnetic chair cushion. ఇవి వెన్ను చుట్టూ రక్త ప్రసరణను ఉత్తేజపరుస్తాయి. Life style support.
MagneticTherapy ప్రభావం ఎక్కువ కావాలంటే ఈ నాలుగు అలవాట్లు కూడా కలపండి. యోగా అండ్ స్ట్రెచ్చింగ్, పోషకాహారం, తగిన నీరు, సరైన నిద్ర. ఇవి మ్యాగ్నెటిక్ ప్రభావాన్ని మరింత పెంచుతాయి. డాక్టర్స్ ఎక్స్ప్లెనేషన్: ఆధునిక శాస్త్రం కూడా ఇప్పుడు గుర్తిస్తుంది, మ్యాగ్నెటిక్ ఫీల్డ్ రక్త ప్రసరణ, కండరాల మెటబాలిజం, నరాల రీజనరేషన్లో సానుకూల ప్రభావం చూపుతుంది. Real life results: MagneticTherapy వాడిన తర్వాత చాలామంది చెబుతున్నారు, రాత్రి నిద్ర బాగా పడుతుంది, కీళ్ళు వెన్ను నొప్పులు తగ్గాయి, ముందు కంటే శరీరం తేలిగ్గా ఉంది అని. కంక్లూజన్ అండ్ రిమైండర్. గమనిక: MagneticTherapy వైద్య పద్ధతికి ప్రత్యామ్నాయం కాదు, కానీ ఇది సహాయక సహజమైన పద్ధతి. రక్త ప్రసరణ పెరగటం, ఆక్సిజన్ సరఫరా మెరుగవటం ద్వారా శరీరం స్వయంగా బలపడుతుంది. నిత్య జీవితంలో దీన్ని భాగంగా చేసుకుంటే వెన్నునొప్పి శాశ్వతంగా నియంత్రణలోకి వస్తుంది.